అండి Ganesh saree shop number one thirty అండి, సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన ఉందన్నమాట. గుంటూరు నుంచి మన అడ్రస్ అయితే వాసవి మార్కెట్ పక్కనండి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు అనమాట. వాసవి మార్కెట్ దగ్గరికి వచ్చేసి పక్కనే గుడి ఉంటుంది అనమాట. గుడి పక్కనే అయితే మనకి సిటీ మార్కెట్ అనేది ఉంటది. సిటీ మార్కెట్ లో మన షాప్ నెంబర్ వచ్చేసి నూట ముప్పై, తెలుగులో ఉంటది సిటీ మార్కెట్ అని. ఆ నూట ముప్పై వచ్చేసి అండి మీకు అయితే మన షాప్ వచ్చేసి ఐడియా ఉంటుంది. ఈ రోజు మనకి ఇండిపెండెన్స్ డే స్పెషల్ కింద కొత్త ఐటమ్ మీ ముందుకు తీసుకొచ్చేసి అనమాట. జార్జెట్ షిఫాన్, మీరు ఎక్కడ ఇన్నో ఉండరు పేరు కూడా. జార్జెట్ షిఫాన్ అయితే మన ముందుకు వచ్చేసింది. కానీ కలెక్షన్ కూడా చాలా ఉందండి. మీకు one by one design wise గా చూపించేస్తాను, చూసుకోండి ఒకసారి. శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. డిజైన్స్ అయితే మామూలుగా లేవన్నమాట. వన్ బై వన్ చూపించేస్తాను, చాలా బాగుంది. చూశారు కదా, క్వాలిటీ వైజ్ గా ఒక శారీ మీకు ఓపెన్ చేస్తాను. ఈ శారీ ఓపెన్ చేద్దాం, చూసుకోండి. కటింగ్ కూడా మనకి పక్కా కటింగ్ అయితే వచ్చేసింది అనమాట. బ్లౌజ్ కానీ పల్లో కానీ దీనికి చాలా బాగా ఇచ్చాడండి. ఇది చూసుకోండి ఒకసారి. ఇది వచ్చేసి blouse, Blouse part అన్నమాట.
Blouse part.
టోటల్ డిజైన్ వచ్చేసి మనకి ఫ్లవర్ చార్ట్ లో వచ్చేస్తుంది అనమాట. బ్రాండెడ్ లో వచ్చింది. క్వాలిటీ వైజ్ గా చూసుకున్నా కూడా మీకు చాలా బాగుంది. ఇంతకుముందు నేను వన్ సెవెంటీ నైన్ లో ఆ రేట్ లో షిఫాన్ పెట్టాను, కాకపోతే అది జనరల్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి super hit item, georgette chiffon అంటారు. మీకు ఇది షిఫాన్ లాగా అనిపించదు. చూశారు కదా పల్లో కూడా ఎలా ఉందో, పల్లో కూడా సూపర్ గా ఉంది.
Okay. So మనకి కటింగ్ ఎంత వస్తుంది బ్రో?
నేను కటింగ్ వచ్చేసి సిక్స్ ప్లస్ వస్తుంది అనమాట ఇది.
సిక్స్ ప్లస్ వస్తుంది.
ఎందుకంటే అందరూ సిక్స్ థర్టీ అనే అబద్ధం చెబుతారు, కాకపోతే షిఫాన్ వచ్చేసి మనకి అందరికి ఐదున్నర ఆరు ఐదున్నర ఐదు ఎనభై అట్లా పాయింట్ వస్తుంది. మన దగ్గర కొలుస్తున్నా చూడండి, కటింగ్ కూడా మనకి పక్కా కటింగ్, మనం చెప్పిన కటింగ్ అయితే వస్తుంది అనమాట. అంటే చీర పన్నా కాబట్టి మీకు సరిపోతుంది అనమాట. మీకు సిక్స్ ప్లస్ అంటే ఆరు పది ఆరు ఇరవై చిల్లర వచ్చేసింది. చిన్న చీర ఏం కాదనమాట. నేను ఆరు ముప్పై చెప్పొచ్చు, కాకపోతే ఏంటంటే మన గణేష్ Sarees లో ఎప్పుడైనా సరే మనం చెప్పినా మీరు కొలిచినా కూడా శారీ అంతే ఉండాలి. సో తేడా రాకూడదు కాబట్టి కరెక్ట్ గా కొలత అనేది చెప్పేస్తాం అనమాట. సిక్స్ ప్లస్ అయితే కన్ఫర్మ్ గా ఉంటుంది. మీకు కొలత కూడా చూపించేస్తాను, చూసుకోండి ఒకసారి.
ఓకే. సో మనకు వచ్చేసరికి ఆరు పైన వస్తుంది.
సిక్స్ కా సిక్స్ ప్లస్ కాదండి, సిక్స్ థర్టీ ఓకేనా, పక్కా సిక్స్ థర్టీ.
సిక్స్ థర్టీ.
నేను ఒక కన్ఫర్మేషన్ చేసుకోవడానికి ఒక శారీ అయితే మీకు కొలిచానమాట.
ఓకే.
పక్కా సిక్స్ థర్టీ, ఎవ్వరు కూడా ఇవ్వలేరనమాట. ఈ క్వాలిటీ జార్జెట్ షిఫాన్ క్వాలిటీ కూడా సిక్స్ థర్టీ కటింగ్ లో నేను ఇచ్చే రోజు ఈ రోజు ఇండిపెండెన్స్ స్పెషల్ లో ఎవ్వరు కూడా ఎవరు. నా దగ్గర అయితే ఓన్లీ నూట డెబ్బై చీరలు మాత్రమే ఉన్నాయండి.
ఓకే.
ఎక్కువ చీరలు కూడా లేవు, ఓన్లీ నూట డెబ్బై చీరలు మాత్రమే ఉన్నాయి. మీరు కావాల్సిన వాళ్ళు ఎమ్మంటే వీడియో కాల్ చేయండి. ఎట్లా, ఎందుకంటే జార్జెట్స్ ఎలా అయిపోయినాయో మనకు తెలుసు. దీంట్లో డిజైన్స్ కూడా చూపిస్తాను, కలర్స్ కూడా చూపిస్తాను, చూసుకోండి ఒకసారి.
ఓకే. మనకి జార్జెట్ అయితే జార్జెట్ అయితే నిజంగా మనకి చాలా బాగా సక్సెస్ వచ్చిందనమాట.
ఏదైనా సరే సెట్ వైజ్ తీసుకోవాలండి, ఏదైనా సరే సెట్ వైజ్. చాలా అనుకున్న దానికన్నా చాలా పది రెట్లు ఎక్కువ సక్సెస్ వచ్చిందనమాట అది.
ఓకే. మనకి ఇందులో డిజైన్స్ ఎన్ని ఉన్నాయి బ్రో?
ఎందుకంటే థౌజండ్ sarees అయిపోయినాయి జార్జెట్స్ మనకి.
ఓకే.
సో ఇది కూడా చూసుకోండి, మనకి దీంట్లో దగ్గర దగ్గరగా మనకి ఒక పదిహేను డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఓకే.
దీంట్లో కలర్ చార్ట్ కూడా చూసుకోండి, ఒక్కొక్క డిజైన్ కి ఎనిమిది ఎనిమిది కలర్స్ ఉన్నాయి అనమాట.
ఇదేంటంటే సేల్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే మనకు ఒక చిన్న ఆఫర్ ఇస్తున్నాం అండి. జనరల్ గా ఏంటంటే ఇంత తక్కువ రేటు పెట్టినప్పుడు Sarees ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాలనే రూల్ ఒకటి పెడతారు మనం. మనం కూడా అదే రూల్ పెడుతున్నాం అనమాట. అదే రూల్ లో చిన్న చేంజ్ అనమాట. మినిమం ఫోర్ Sarees తీసుకోవాలి. ఏ సెట్ లో అయినా సరే మినిమం ఫోర్ Sarees.
ఓకే, మనకి ఇందులో నాలుగు, వేరే దానిలో నాలుగు అలా తీసుకోవచ్చు.
అన్ని డార్క్ కలర్స్ అట్లా తీసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇన్ని డార్క్ కలర్స్ ఉన్నప్పుడు సెట్ వైజ్ తీసుకోవడానికే ప్రిఫర్ చేయండి.
Okay,
నాలుగు నాలుగు కన్నా సెట్ వైజ్ తీసేసుకోండి మాక్సిమం, ఎందుకంటే చాలా బాగుంది. ఈ దీని రేటు కూడా మీకు చెప్పలేదు, ఓన్లీ ఆఫర్ ప్రైస్ అండి, only one sixty nine rupees.
one sixty nine.
Only one sixty nine, నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి డిజైన్ నెంబర్ వన్.
Okay,
ఇదిగో నెక్స్ట్ డిజైన్ కూడా చూపించేస్తాను, చూసుకోండి ఒకసారి. దేనికైనా సరే చీరకి పళ్ళు, బ్లౌజ్ అన్ని ఉంటాయండి. మీకు లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్, డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్, పేస్టియల్ కలర్స్ కావాలంటే పేస్టియల్ కలర్స్, ఏది కావాలంటే ఆ చార్ట్ మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. ఏంట్లో అయినా సరే ఎయిట్ కలర్ చార్ట్ అవైలబుల్. మీకు మినిమం ఏదైనా సరే ఏ సెట్ లో అయినా సరే ఫోర్ Sarees అయితే తీసుకోవచ్చు అనమాట. చూశారు కదా డిజైన్స్ మీకు flowers లో
so four sarees తీసుకున్న వాళ్ళకి మటుకు మనకు వచ్చే ప్రైస్ ఎంత పడుతుంది bro?
only one sixty nine rupees, only one sixty nine rupees
One sixty nine. ఇప్పుడు ఇందా చూపించిన దానిలో నాలుగు, ఇందులో నాలుగు తీసుకున్నా వస్తుంది.
అంతే. ఏ దేంట్లైనా సరే మొత్తం నూట అరవై తొమ్మిది రూపాయలు అనమాట.
Okay
దేంట్లో అయినా తీసుకోండి, ఎన్ని Sarees అయితే తీసుకోండి.
okay
minimum ten Sarees అయితే కంపల్సరీ తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఎంత తక్కువ రేటు పెట్టినప్పుడు ఇంకా అంతకన్నా తక్కువ అంటే కష్టం అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఆఫర్స్ అనేది మన గణేష్ Sarees లో చెప్పాను కదా, మూడు వందల అరవై ఐదు రోజులు వస్తూనే ఉంటాయి అనమాట. ఇదిగోండి ఈ డిజైన్ చూసుకోండి ఒకసారి. అన్ని designs open చేయడానికి కుదరట్లేదు, కాకపోతే మీరు వీడియో కాల్ చేసినట్లయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీకు ప్రతి ఒక్క డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
okay
కలర్ చార్ట్ చూసుకోండి, ఎయిట్ కలర్ చార్ట్ అనమాట. అన్ని డార్క్ కలర్స్ మాక్సిమం. ఈ డిజైన్ ఒకటి, ఈ డిజైన్ ఒకటి, రెండు డిజైన్లు ఉన్నాయి దీంట్లో. ఎనిమిది ఎనిమిది పదహారు చీరలు చూశారు కదా.
okay.
ప్రతిదీ కూడా ప్రీమియం క్వాలిటీతో ప్రీమియం డిజైన్స్ తో ఉందన్నమాట. క్వాలిటీస్ మామూలుగా లేవు అనమాట. జార్జెట్స్, జార్జెట్ షిఫాన్ అంటే అద్దరిపోయింది. క్వాలిటీకి తగ్గట్టే డిజైన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఏంట్లో అయినా సరే ఎనిమిది ఫ్రెష్ ఐటమ్, ఫ్రెష్.
So అన్నీ కూడా కొత్త డిజైన్స్ అనమాట.
ఈ ఐటమ్ కి మిక్స్డ్ ఐటమ్ కూడా రాదనమాట. బయట మీకు నార్మల్ షిఫాను ఐదున్నర కటింగ్ వస్తుంది మీకు నూట డెబ్బై నూట ఎనభై రూపాయలకి. అదే ఛాలెంజింగ్ ప్రైస్ అండి మన గణేష్ Sarees లో వచ్చేసి నూట అరవై తొమ్మిది రూపాయలకే మీకు సిక్స్ థర్టీ మీటర్ కటింగ్ తో జార్జెట్ షిఫాన్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. చూసుకోండి డిజైన్స్ కూడా చూసుకోండి, చాలా బాగున్నాయి. ఏదైనా సరే ఫ్లవర్ చార్ట్సే కానీ పేస్టియల్ చార్ట్సే కానీ, ఇదిగోండి పేస్టియల్స్ కూడా చాలా బాగున్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. డిజైన్ వైజ్ గా చూసుకున్నా కూడా క్వాలిటీ వైజ్ గా చూసుకున్నా కూడా ఎక్సలెంట్ గా ఉంది. క్వాలిటీ ఫస్ట్ బాగుంది అనమాట. దేనికైనా సరే క్వాలిటీ ఇంపార్టెంట్ కాబట్టి ఏ Sarees లో అయినా సరే క్వాలిటీ బాగుంది. ఫస్ట్ మనకి శారీ తీసుకునేటప్పుడు షిఫాన్ క్వాలిటీలా లేదు, మీకు ఒక లెక్క చెప్పాలంటే జార్జెట్ క్వాలిటీలా అలా ఉంది. ఇదిగో చూశారు కదా జార్జెట్ క్వాలిటీ. మీకు షిఫాన్ అయితే మీకు నార్మల్ మీకు అర్థమైపోతుంది దానికి ఎలా ఎలా ఉంటుందో. ఇది జార్జెట్ షిఫాన్ కాబట్టి చాలా బాగున్నాయి. మీరు ఒక్కసారి ఆర్డర్ చేస్తే నాకు తెలిసి యాభై చీరలు కావాలా వంద చీరలు కావాలంటారు. కాకపోతే నా దగ్గర అన్ని చీరలు లేవండి. మీకు ఎన్ని చీరలు కావాలన్నా ఈ ఒక్క వీడియోలో ఈ ఒక్క రోజు మాత్రమే ఆఫర్ ఉంటుంది అనమాట. ఓన్లీ నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ ఛాన్స్ మళ్ళీ మిస్ చేసుకున్నారంటే మళ్ళీ ఈ ఐటమ్ రావాలి, ఇలాంటి డిజైన్లు ఇంత రేట్లో రావాలి అంటే చాలా కష్టం అనమాట. నార్మల్ షిఫాన్స్ వస్తూ ఉంటాయి, కాకపోతే రేట్ ఎక్కువలో వస్తూ ఉంటాయి. ఇంత తక్కువ రేట్లో అనేది ప్రీమియం క్వాలిటీ ఎప్పుడో ఒకసారి వస్తుంది.
అందులోనూ మనం చెప్పాం కదా, కటింగ్ ఏదైనా సరే చీరకి కటింగ్ ఇంపార్టెంట్ అనమాట. సిక్స్ థర్టీ పక్కా కటింగ్ తో అయితే మనకు షిఫాన్ అయితే ఈ రోజు మీకు ఇచ్చేస్తున్నాను, జార్జెట్ షిఫాన్. టోటల్ గా చూశారు కదా, పదిహేను డిజైన్స్ వచ్చినాయి గురు. టోటల్ గా ఒక పదిహేను డిజైన్స్ వచ్చి ఉంటాయి దగ్గర దగ్గరగా.
పదిహేను.
మీకు ఐదు డిజైన్స్, యాభై చీరలు కావాలా, ముప్పై చీరలు కావాలా, ఇరవై చీరలు కావాలా, మీకు ఎన్ని sarees కావాలంటే అన్ని sarees వీడియో కాల్ చేయండి, లేకపోతే టిక్ వాట్సాప్ లో పెట్టి వదిలేయమాకండి. దయచేసి మేము రెస్పాండ్ అయిన దాకా వీడియో కాల్ చేయండి, ఎందుకంటే చాలా మంది చూస్తూ ఉంటారు కాబట్టి అందరికీ రెస్పాండ్ అవ్వలేము ఎన్ని నెంబర్లు ఇచ్చినా కూడా. సో దయచేసి మేము ఎత్తిన దాకా చేయండి, ఎందుకంటే ఐటమ్ బాగుంటది. కొంచెం రెస్పాండ్ అవ్వట్లేదు, వీళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు, వీడియో పెట్టినారు కదా అనో అనుకోవచ్చు. కాకపోతే ఆటోమేటిక్గా మీరు చేసేయడానికి ఏదో వీడియో కాల్ మేము బిజీగా ఉండే ఉంటాం. ఆ వీడియో కాల్సే కాకుండా మనకి రెగ్యులర్ బేరం కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఓన్ కస్టమర్స్ కూడా చాలా మంది ఉంటారు కాబట్టి కొంచెం బిజీగా ఉంటాం. సో మాక్సిమం అయితే మీకు ఫోన్ లిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తాం, మీకు అందరికీ రెస్పాండ్ అవుతాం అన్నమాట. ఈ టైం దాకా ఉన్నామంటే లెక్కేసుకోండి, పన్నెండింటి దాకా ఉండైనా సరే మీ ఐటమ్ అందరికీ రెస్పాండ్ అయ్యి అందరికీ సమాధానం చెప్పి వెళ్తాం అనమాట ఇంటికి. సో మన అడ్రస్ అండి ఇంకోసారి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, సిటీ మార్కెట్ అన్నమాట. మార్కెట్ అంటే చాలా పెద్ద మార్కెట్ అని అంటే చిన్న చిన్న మార్కెట్లేం కాదు, సిటీ మార్కెట్ అంటే పెద్ద మార్కెటే. వాసవి మార్కెట్ కి ఆనుకునే ఉంటది అనమాట సిటీ మార్కెట్ అంటే, గుడి పక్కనే ఉంటది. సో మన షాప్ నెంబర్ వచ్చేసి నూట ముప్పై, మన షాప్ నెంబర్ వచ్చేసి నూట ముప్పై గణేష్ Sarees. ఎవరిని అడిగినా సిటీ మార్కెట్ లో మనకి పేరు నోటెడ్ అనమాట, ఎవరైనా చెప్తారనమాట. సో మిస్ చేయొద్దు. మాక్సిమం ఏంటంటే గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే షాప్కు రావడానికి ట్రై చేయండి. మీకేంటంటే మీకు వీడియో కాల్ చేసినట్లయితే ఒకటి రెండు రకాలు మాత్రమే వీడియోలో పెడతా ఉంటాం, అన్ని పెట్టడానికి కుదరదు కాబట్టి. సో మీరు దగ్గరలో ఉన్న వాళ్ళు ఏంటంటే మీరు షాప్కి వచ్చారనుకోండి, మీకు వన్ ఫిఫ్టీ నుంచి త్రీ థౌసండ్ దాకా మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ లో కావాలా, త్రీ హండ్రెడ్ లో కావాలా, ఫోర్ హండ్రెడ్ లో కావాలా, సిక్స్ హండ్రెడ్ లో కావాలా, పట్టుల్లో కావాలా, ఫ్యాన్సీలో కావాలా, జార్జెట్స్ లో కావాలా, క్యాటలాగ్స్ లో కావాలా, మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్, ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. ఎప్పుడు ఉంటాయి మన దగ్గర. అంటే సీజన్ కి ఒకసారి స్టాక్ వచ్చి ఆ సీజన్ నాలుగు రోజులు ఉంటే అయిపోవడం కాదండి, మనది పక్కా హోల్సేల్ మార్కెట్ కాబట్టి మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు మన దగ్గర అయితే ఐటమ్ అయితే ఉంటుంది అనమాట. సో అసలు మిస్ చేసుకోవద్దండి, ఐటమ్ మాత్రం చాలా బాగుంది.